Welcome to Maha Vision News. Nalgonda municipal corporation ఎన్నికల్లో భాగంగా పదిహేనవ డివిజన్ పరిధిలోని చెల్లపల్లిలో కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి పెరిక నాగరాజు దంపతులు విస్తృతంగా పర్యటిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పెరిక నాగరాజు సతీమణి మహిళలకు బొట్టు పెట్టి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటు వేసి నా భర్తను ఆశీర్వదించి గెలిపించాలని ఆమె మహిళా ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పెరిక నాగరాజు మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి ఆశీస్సులతో పదిహేనవ డివిజన్ ను ఈ రెండు సంవత్సరాల కాలంలో మౌలిక వసతుల కల్పనలో అభివృద్ధి చేశామని, పదిహేనవ డివిజన్ సంపూర్ణ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బరిలో ఉన్నామని, మీ అందరి ఆశీర్వాదాలు మాపై ఉంచి హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మందడి మధుసూదన్ రెడ్డి, గంజి రమేష్, ఎలిజాల రమేష్, మందడి వెంకటరెడ్డి, మహేందర్ రెడ్డి, గౌరీదేవి, నాగయ్య, సైదులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అట్టే ఉండు, అట్టే ఉండు, వస్తాడు.
అంటే అందరు తిరుగుతున్నా కదా.
అరే ఆగే, ఇక్కడనే ఉండు ఒక నిమిషం.
టీవీలో వాడాలి ఇవాళ నైట్ మా వాడు.
పిలుసు పిలుచుకొస్తాం.
సిపిఎం సిపిఎం కార్యకర్త ఉండే అప్పుడు. గట్టిగా రా, అది అసలు ఓలకి పడుతుంది.
మీ మామకాయ వస్తలేదట.
మరి
నువ్వు అనే మీ మామకాయ వస్తలేదట.
వాళ్ళు పెడుతున్నారు మరి, ఇంకా వాళ్ళు పెడుతున్నారు సలబియ్యం.
వేస్తారు వేస్తారులే, మనకే వేస్తారు. అలా దా శేఖరెడ్డి.
అని అమ్మ, నువ్వు వచ్చింది నడుస్తున్నారు.
నువ్వు రాఘవులంత మనిషి.
ఇటుపోయిదామా?
ఏమున్నది?
Maha vision news Nalgonda municipal corporation ఎన్నికల్లో భాగంగా పదిహేనో డివిజన్ కార్పొ కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి పెరిక నాగరాజుతో ఉన్నాం. ప్రస్తుతం చెర్లపల్లిలో ఉన్నాం. వాళ్ళు విస్తృతంగా పర్యటిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచార వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చెప్పండి నాగరాజు గారు, ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజా స్పందన ఏ విధంగా ఉంది? ప్రజల నుంచి ఎలాంటి మద్దతు లభిస్తుంది మీకు?
అందరికీ ధన్యవాదాలు. చాలా బాగా స్పందన వస్తుంది. మేము గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది. భారీ మెజారిటీతోని గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ మాది ముందుంటుందని నలభై ఎనిమిది వార్డులల్లో నేను నమ్మకంతో చెప్తున్నాను. అలాగే ఎందుకంటే మా నిన్న మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కుర్చీ చేసుకుని కూర్చొని మా కోసం మమ్మల్ని దీవించడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఎన్నో డెవలప్మెంటు నిధులు మాకు ప్రకటించారు. శ్మశాన వాటిక కానీ, ఈ సబ్ స్టేషన్లు కానీ, అలాగే రోడ్లు కానీ రోడ్లు కానీ మోరీలు కానీ మా ఎట్లా కార్పొరేట్ అవుతుంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కంప్లీట్ చేస్తానని హామీ ఇచ్చారు. అందరూ మాకు మా వెంటే ఉన్నారు. పదిహేను వార్డు ప్రజలు మా వెంట ఉండి గెలిపిస్తారని మా నమ్మకంతో ముందుకు పోతున్నాం. జై కాంగ్రెస్, జై కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఈ పదిహేను వార్డులో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి? మీరు ఏం గుర్తించారు ఈ పదిహేను వార్డులో?
ఎక్కడ పోయినా నైంటీ పర్సెంట్ శ్మశాన వాటికి అడుగుతుర్రు, శివాలయంకి రోడ్డు అడుగుతుర్రు, చిన్న చిన్న గలీలలో రోడ్లు మిగిలి ఉన్నాయి, అవి కూడా అడుగుతుర్రు, డ్రైనేజీ, ఈ సమస్యలు ఉన్నాయి. నన్ను గెలిపించండి, మీకు అన్ని పరిష్కరిస్తారని చెప్తున్నారు. చెరువు కింది బ్రిడ్జి కూడా అడుగుతుర్రు, అది కూడా మా వెంకరెడ్డి కోమటిరెడ్డి గారు హామీ ఇచ్చారు. కావున అందరూ మా పదిహేను వార్డు ప్రజలు దీవించి గెలిపించి ఇవన్నీ మేము చేపి చేయించడానికి మేము ముందుంటామని కోరుకుంటున్నాం.
నిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఈ చర్లపల్లి గ్రామంలో ఆ, ప్రచారం నిర్వహించారు. ఎలాంటి స్పందన వచ్చింది?
మాకు చాలా ధైర్యం వచ్చింది. ఆ సార్ రావడం వల్ల మాకు ఇంకా గ్రోత్ పెరిగింది. గెలిపే గెలుపు కోసం ఇంకా ముందుకు వచ్చాం. మా ప్రజలు మొత్తం ఆ సార్ రాగానే ఇంకా కాన్ఫిడెన్స్తోని, సార్ నమ్మకంతో, సార్ మాట కానీ మా ఏమంటే వచ్చారు, మాకు ధైర్యం చెప్తూ ముందుకు నడుస్తున్నాం. సార్ వల్ల ఆల్రెడీ గెలుపుకు మేము నమ్మకంతో ముందుకు పోతున్నాం. జై కాంగ్రెస్.
ఈ ఈ మీ డివిజన్ ప్రజలకు మీరు చేసే చివరిగా విజ్ఞప్తి ఏంటి?
ఏం లేదు, నన్ను గెలిపిస్తారని నమ్మకంతో నేను డెవలప్ చేస్తాను. అందరికీ అందరి నమ్మకాన్ని మేము మా నడిపిస్తాను, అందరికీ మంచి చేస్తానని కోరుకుంటున్నాను.
ఇదే పెరిక నాగరాజు గారు తెలుపుతున్నారు. పదిహేనవ డివిజన్ ని మంత్రి కోమటిరెడ్డి ఆశీస్సులతో ఆ, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ అగ్రగామిగా నిలుపుతూ ఆదర్శప్రాయమైన వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని ప్రజలను కోరుతున్నారు. ఆ, ఈ- ఆ ఇంటింటికి తిరుగుతూ ఆ, ఓటును కూడా అభ్యర్థిస్తున్నారు. ప్రస్తుతం పదిహేనవ డివిజన్ చర్లపల్లిలో ఉన్నాం. మహావిజన్ లక్ష్మణ్తో రామకృష్ణ.